వందల సంవత్సరాలకు ముందుగానే వందల సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో ఈ ప్రపంచానికి తెలిపినటువంటి కాలజ్ఞాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. మత కుల అంతరాలు లేకుండా మనుషులుగా జీవించాలని చెప్పినటువంటి సమతామూర్తి, జ్ఞానానికి కులం లేదు మతం లేదని చెప్పినటువంటి వ్యక్తి. తను రాసినటువంటి శ్లోకాలు తెలుగు సమాజంలో విస్తృతంగా ప్రజల నాలుకలపైన ఉన్నాయి. దాదాపుగా 85 ఏళ్లకు దగ్గరగా ఉన్నటువంటి వీరబ్రహ్మం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శ్లోకాలను అలవోకగా పాడుతున్నటువంటిది విందాం. అంటే ఒక గురువు శిష్యులకు మధ్యలో ఎట్లా ఉండాలి, నిజమైన శిష్యుడు ఎట్లా ఉండాలనేది మనకు చెప్తాడు. నమస్తే అండి. మంచి శ్లోకాన్ని, వీరబ్రహ్మేంద్ర స్వామి శ్లోకాన్ని ఒకసారి పుడమి టీవీ ప్రేక్షకులకు వినిపించండి.
నీకి వెర్రి ఊహలెందుకు దాత్రి జనించు మానవుల్ జగతిలోన దారాసుతాదుల తగు బంధువుల తోడ ధనధాన్య సంపదల్ ననుభవింప కోరుచుందురుగానే గురు కారణంబని కోరుదురా ఇంత కొరత పడగా తగదురా ఇటువంటి తత్పర్యమరయంగా గురుసేవా నీకెట్లో దొరుకురా ఆనందమయ భావమో నీకెట్లు దొరుకురా. దేవ జీవ భావాతీతం మగు దేవరహస్యము తెలుపగ సద్గురు సేవా నీకెట్లు దొరుకురా ఆనందమయ భావమో నీకెట్లు దొరుకురా. దేవ జీవ భావాతీతం మగు దేవరహస్యము తెలుపగ సద్గురు సేవా నీకెట్లు దొరుకురా ఆనందమయ భావమో నీకెట్లు దొరుకురా.
సిద్ధప్ప గురించి చెప్పు, ఒక మంచి శ్లోకం చెప్పు సిద్ధప్ప గురించి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధప్పకు ఉన్నటువంటి ఆ గురు పరంపరను, గురు శిష్యుల బంధాన్ని చెప్పండి.
సిద్ధుడ వినరా నేవు ప్రసిద్ధుడవే గాని నేకు శీఘ్రత కరుణన్ వద్ది కనిడరాదననే బుద్ధిని వినగోరె చోడా బుద్ధి మంతుడవో లోకములో ప్రసిద్ధివంతుడవో బుద్ధిహీనులనైనా దిద్ది తీర్చదము మా వద్దకు చేరినా వదిలి పెట్టము ఇంకా బుద్ధిమంతుడవో దేవా. జై శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి జై.
నీకు ఇప్పుడు ఎన్నేళ్ల వయసులో నువ్వు పని చేసినావు? అంటే మీ వడ్రంగి పని ఇదంతా కూడా
8 ఏళ్ళ పిల్లగాన్ని చేసిన.
8 ఏళ్ల పిల్లగాని నుండి చేసినావు. అంటే దాదాపు 70 ఏళ్ళకు పైగా ఇప్పుడు నువ్వు పని చేసుకుంటూ వస్తున్నావు.
వెర్రి ఊహలెందుకో దాత్రి జనయంతు మానవుల్ జగతిలోన దారాసు తాధులా తగు బంధువులతోడ ధన ధాన్య సంపదలనుభవింప కోరుచుందురుగాని గురు కారణంబనే కోరుదురా ఇంత కొరత పడగా తగదురా ఎటువంటి తాత్పర్యమరయంగా గురుసేవా నీకెట్లు దొరుకురా ఆనందమయ భావము నీకెట్లు దొరుకురా. దేవ జీవ భావాతీతంబగు దేవ రహస్యము తెలుపక సద్గురు సేవా నీకెట్లు దొరుకురా.
సద్గురు సేవా నీకెట్లు దొరుకు.
సిద్ధుడవినరా నీవు ప్రసిద్ధుడవే గాని నీకు శీఘ్రత కరుణన్ వద్దిక నిడరాదననే బుద్ధిని వినగొరె తోడా బుద్ధిమంతుడవు లోకములో ప్రసిద్ధివంతుడవు. బుద్ధిహీనులనైనా తిథి తీర్చదము మా వద్దకు చేరిన వదలి పెట్టము ఇంకా బుద్ధిమంతుడవు.
దండకం కూడా బాగా చెప్తారట కదా మీరు, ఒకసారి చెప్పండి.
చదువునా? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభా దివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం వదంతును ప్రభాతంబు సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకంబు కటింజేయను నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్ను నే కొలిచెదన్ని కటాక్షంబు నన్ను చూచితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్మయాదేవ నిన్నంత నేనెంత వాడం దయాశాలి వై చూచితే దాత వై బ్రోచితే దగ్గర నిలిచితే తొలి సుగ్రీవు కొన్ని మంత్రి వై స్వామి కార్యమునందున్న శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేచి పూజించి ఎబ్బాని జంబంటు గావించి ఎవ్వాలి నిందంపి కాకుత్త తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కింద గేతించి శ్రీరామ కార్యార్థమై లంక గేతించి లంక నిందంపి లంక యుందాల్చి భూమి సంజూచి ఆనందముప్పొంగి ఆయుంగరం బిచ్చి ఆ రత్నముందిచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషి చేసి సుగ్రీవుడున్నంగదా జాంబవంతాది నీలాదులంగోరి వానరులు మోక పెనుమోకలై దైతులంద్రించగా రావణుండంతకాల అగ్నియుగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ లక్ష్మణుడు మూర్ఛలు నించగా నప్పుడే పోయి సంజీవి నిందెచ్చి సౌమిత్రికి నెచ్చి ప్రాణము రక్షించగా కుంభకర్ణాది వీరాలితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరూ రావణుని చంపగా నంతలోకంబులానందమయ్యుండన వేళలన్న విభీషణు నేడు కొంతోడు కన్వచ్చి పట్టాభిషేకంబు చేయించే సీత మహాదేవి నిందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషి నింజేసి సుగ్రీవుడు నంగదా జాంబవంతాది నీలాదులంగోడి వానరులు మోక పెనుమోకలై దైతులంద్రించగా రావణుండంత కాలాగ్ని ఉగ్రుండై కోరి బ్రహ్మాండ పోయినట్టు ఆ లక్ష్మణుడు మూర్తి నందించగా నప్పుడే పోయి సంజీవి నిందచి సౌమిత్ర కిన్నచ ప్రాణంబు రక్షించగా కుంభకర్ణాది వీరాలితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరూ రావణు తప్పగా నంతలోకములు ఆనందమయ్యుండన్న వేళలన్న విభీషణుడు కొందోడు కన్ను వచ్చి పట్టాభిషేకంబు చేయించే సీత మహాదేవి నిందెచ్చే శ్రీరాముకు నిచ్చినంత అయోధ్యకును వచ్చి పట్టాభిషేకంబు సంబరంబయ్యున్న నీ కన్న నాకెవ్వరు గోర్వలేరంచు మన్నించి నన్ను రామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేసితే పాపములు పాయునే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు సకల సంపత్తులను కలుగునే వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో ధీరయో వీర నీవే సమస్తము నీవే మహాఫలముగా వెలిసి ఆ తారక బ్రహ్మ మంత్రము పఠించుతను వజ్రదేహము నుందాల్సి శ్రీరామయంతున్ మనొప్పుతమై ఎప్పుడు దెబ్బ గండలతో నా జివ్వ ఎందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక సంచారి why రామనామంకిత ధ్యాని why Brahma why బ్రహ్మ తేజంబున రౌద్రని జాల కల్లోల వీర హనుమంత ఓంకార హింకార శబ్దంబులం భూత పేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యంబులన్నే దువాలంబు నందుటే నేలంబడంగుట్టనే ముష్టిఘాతంబులం బావుదండంబులం రోగకండంబులం దృంచికాలాగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజమ్మునందు రారా నా ముద్దు నరసింహయంతు దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే, సదా బ్రహ్మచారి నమస్తే, వాయుపుత్ర నమస్తే, నమస్తే నమస్తే నమః.
చాలా అద్భుతం. ఆగకుండా ఆంజనేయుని దండకం చెప్పడం
శ్రీమన్మదా వీర బ్రహ్మేంద్ర దేవేశ్వర భక్త మందార దుర్వార దుర్దోష దుర్భిక్ష మహావీర మీ శక్తి మీ యుక్తి మీ రక్తి మీ ముక్తి మీ సూక్తులన్నంగా సామాన్యమే దేవదేవా దివ్య ప్రభావ మతద్వేష గర్వాంధకార సర్వ ప్రయాణిక సంస్కర్త సృశ్యతాదాఢ్య నిర్మూల దక్షాధరన్ భక్తి భేదంబులన్ పంక్తి భేదంబులన్ మాన్పి లోకంబులన్ జల్ల నా ధర్మతత్వ ప్రభావంబు గావించే మీ దివ్య దృష్టిని భవిష్యంబులన్ తెలిపి పాలాక్షు పద్మాక్షు భేదంబు లేదన్సు భాషించు దైతంబు నద్వైత సిద్ధాంత తత్వంబులంతే సమర్పించు తత్వాద యోగంబు బోధించు భూనాథులను సైతమొప్పించు మాన్యుండవై దివ్య తేజుండవై దేవదేవుండవై లోకైక కళ్యాణ సందాతవై నేడు చాతుర్యోగాతీత సమాధిని ప్రవేశించి భక్తులను కాచుతున్నట్టి గోవిందమాంబ మనోనాయకాలోక శుక్లాక మీ పాద మేరజ సంసేవన మనోదీక్షను ప్రసాదింపు ఆశ్రయ పోతులూరు వంశాదీప నమస్తే అస్మదానంద సంకల్ప సిద్ధ ప్రసాద నమస్తే ఈశ విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి నమస్తే నమస్తే నమః. జై సద్గురు గురుదేవ.
వా
బ్రహ్మంగారి దండకం.
దండకం, బ్రహ్మంగారి దండకం, ఆంజనేయ దండకం, ఇంకేం దండకాలు వస్తాయి మీకు? ఇంకా ఏ దండకాలు వస్తాయి?
ఒకటి దుర్గదండకం ఉన్నది కానీ అది నోటికి వత్తలేదు.
నోటికి అత్తలేదు.
వత్తలేదు.
ఓకే,
మళ్ళీ చివరకు వస్తుంది, మళ్ళీ చివరకు.
ఓకే ఓకే. అంటే పుస్తకాలు చదువుతున్నావు ఇంకా నువ్వు?
చదువుకుంటానా?
ఇతరుల దోషించబోకో, నీవితర కంకలతో పండుగలించబోకో, ఇతర కొంపల బొచ్చు కొనకో, నీవితర దేవులకైనా హింస చేయకురా నరారే భజన నోటనరా. అంత మనము దుష్టతనము పాపమెంత చేసిన కాలయము నీకే నయము, మంతనమున ఉంచు భయము, బుద్ధిమంతుడవై ముక్తి మార్గమే గనరా నరారే భజన నోటనరా. అంత మనము దుష్టతనము పాపమెంత చేసిన కాలయము నీకే నయము, మంతనమున ఉంచు భయము, బుద్ధిమంతుడవై ముక్తి మార్గమే గనరా నరారే భజన నోటనరా. నోటనరా నోటనరా నోటనకున్న చెవులతో వినరా నరారే భజన నోటనురా. పలుగాకే మాటలాడకురా, దేహ బలమున్నదని నీవు భ్రమసే మురువకురా, కులమెక్కువని గర్వించకురా, ధనము గలవాడనని దారిద్రులను దెప్పకురా నరారే భజన నోటనరా.
హరిదాసులెవరైనా గాని వారి తెరవు పోయితే నీకు పరలోకానే పరలోకానే నరకమే ప్రాప్తమయ్యేను. విద్య గుర్తించు మదిలో దుర్గుణములు మానే నరహరి భజన నోటనరా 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 నోటనకున్న చెవులతో వినరా దేవా బ్రహ్మమాం.
జ్ఞానం అనేది చాలా గొప్పది. జ్ఞానంతో ఈ సమాజం నడుస్తుంది. కులము, మతము ఇవన్నింటికంటే గొప్పది ఏంటంటే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని అందించేటువంటి గురువులు, ఆ గురువులలో గొప్ప గురువు ఎవరంటే మనకు పోతులూరి వీరబ్రహ్మం. ఈ పోతులూరి వీరబ్రహ్మం గురించి మనం ఖచ్చితంగా చెప్పాలనుకుంటే సమాజాన్ని అంచనా వేసిన వ్యక్తి, కొన్ని తరాలకు సంబంధించినటువంటి వ్యక్తులను అధ్యయనం చేసినటువంటి వ్యక్తి, భవిష్యత్తులో ఈ సమాజంలో ఏం జరగబోతుందో చెప్పినటువంటి ఒక కాలజ్ఞానిగా చెప్పవచ్చు. ఆ కాలజ్ఞానికి సంబంధించినటువంటి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి రాసినటువంటి శ్లోకాలు సమాజానికి అవసరం. ఇలాంటి పెద్దవాళ్ళు ఆ శ్లోకాలను కంఠస్థం చేసి మనకు అందించడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం. నమస్తే.